హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు వాయిస్ ఆఫ్ వరల్డ్ నేను పెట్టిన తమ్ళీళ్ళు చూసి చాలామందికి ఇబ్బంది అనిపించవచ్చు కానీ నిజాలు నిర్భయంగా మాట్లాడితేనే బాగుంటుంది నా ఆలోచన ప్రతి హిందువు ఈ వీడియోని ఖచ్చితంగా సరిగ్గా వినండి వీలైనంత వరకు షేర్ చేయండి హిందువులలో దాదాపు తొంభై శాతం ఇదే విధంగా ఉన్నారు నిచ్చినట్టు ప్రవర్తించా గుర్తుపెట్టుకోండి పండగపోతే మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ పండుగ వస్తుంది నువ్వు పోతే నీ కుటుంబం చిన్నా భిన్నం అవుతుంది ఇది గుర్తుపెట్టుకోండి చూసి పక్క పరాయి మతస్థులు విమర్శిస్తున్నారు నవ్వుకుంటున్నారు మనం చూసి ఈ హిందువులకు సిగ్గు లేదా అనుకుంటున్నారు భగవంతుడి దగ్గర వీళ్ళు భగవంతుడిని నమ్మే దగ్గర ఇదా ఈ విధంగా ప్రవర్తించేది వీళ్ళ భక్తి ఇదా అనేసి నవ్వుకుంటున్నారు మనల్ని చూసి నా సిగ్గు తెచ్చుకోండి కనీసం మండపాల దగ్గర తాగకుండా ఉండండి ఇక కొన్ని పిల్లలు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకొని వస్తారు ఆడపిల్లలతో సహా వాళ్ళని ఒకటం సాంగ్స్ పెట్టి అక్కడ డ్యాన్స్ లేపిస్తారు ఏ మనం ఏం ఏం ప్రోత్సహిస్తున్నాం పిల్లల్ని ఐటెం సాంగ్స్ వేయడానికి ప్లేస్లో ప్రతి దగ్గర పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి అన్నదాన కార్యక్రమం ఎవరు చేస్తారు అన్నదానం ఈ కాలంలో ఎవడున్నాడో తిండి గది లేకుండా మీ చుట్టూ ఉన్నోళ్ళు తిండి గది లేకుంటున్నారా ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ చూసుకొని మన మతాన్ని విమర్శిస్తున్నారు అవహేళన చేస్తున్నారు ఇది మీకు అర్థం కావట్లేదు నేను ఒక లోపల నుంచి వస్తున్న ఒక ఆవేదనతో చెప్తున్నాయి ఇది ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు రేపే మనకి వినాయక చవితి వినాయక చవితి సందర్భంగా మన హిందువులు చేసే దారుణాలు నిజానికి చెప్పాలంటే దారుణాలనే మాట్లాడతాను ఎందుకంటే ఏ ఒక్కరిలో కూడా భక్తి భావజాలం ఉండదు ఒక రకమైన విచ్చలవిడితనం ఉంటుంది ముఖ్యంగా నేను ఫస్ట్ చెప్పుకోదలుచుకుంది ఏంటంటే హిందువులు ఇకనైనా సిగ్గు తెచ్చుకొని ప్రవర్తించండి ఎందుకు అంటే వినాయక చవితి వచ్చిందంటే చాలు మనలో చాలామంది వినాయకుని మండపాల దగ్గర విచ్చలవిడిగా డ్యాన్సులు వేస్తూ అది కూడా ఎలా తాగి భగవంతుడి దగ్గర తాగి తందనాలాలుడు అంటారా బాబు మీ ఇష్టం వచ్చినట్టు తాగి అక్కడ డ్యాన్సులు వేస్తుంటారు దాన్ని మన పిల్లలను చూపించి ఎన్కరేజ్ చేస్తుంటారు దీనివల్ల మరి సాంప్రదాయాలు ఇంకెక్కడ ఉంటాయి వాళ్ళు కరెక్ట్గా ఎలా పాటిస్తారు నెక్స్ట్ జనరేషన్ వినాయకుని మండపాలు పెట్టడం దగ్గర నుంచి మొదలు పెట్టుకొని పెద్ద పెద్ద వినాయకులను పెడుతున్నారు ఓకే సరే మీ ఆనందానికి మీరు పెట్టుకుంటే తప్పులేదు కానీ ఒకే ఊర్లో పక్కనోడు చూసి పక్కనోడు అది పెట్టాడు మనం అంతకన్నా బెటర్గా పెట్టాలి అన్నిట్లలో ఈ పోటీతత్వం ఎందుకు ఉండదు వినాయకుని పెట్టడం దగ్గరనే ఎందుకు ఈ పోటీతత్వం తత్వం అందరూ కలిసి మట్టి వినాయకులు పెడితే ఏమైనా ఇబ్బంది అవుతుందా లేదా అందరు ఒక దగ్గర పెడితే ఏమైనా ఇబ్బంది అవుతుందా సరే మీకు నచ్చినట్టుగా ఎవరి ప్లేస్లో వాళ్ళు పెట్టుకోవచ్చు తప్పేం లేదు కానీ పెట్టిన దగ్గర ఎలా ప్రవర్తిస్తున్నారు వినాయకుని పెట్టే మొదటి రోజు నుంచి ఏ ఒక్కరు కూడా ఇకనైనా తాగకుండా ఉండండి మనను చూసి పక్క పరాయి మతస్థులు విమర్శిస్తున్నారు నవ్వుకుంటున్నారు మనం చూసి ఈ హిందువులకు సిగ్గు లేదా అనుకుంటున్నారు భగవంతుడి దగ్గర వీళ్ళు భగవంతుడు అని నమ్మే దగ్గర ఇదా ఈ విధంగా ప్రవర్తించేది వీళ్ళ భక్తి ఇదా అనేసి నవ్వుకుంటున్నారు మనల్ని చూసి ఇకనైనా సిగ్గు తెచ్చుకోండి కనీసం మండపాల దగ్గర తాగకుండా ఉండండి ఇక కొన్ని ప్లేసులలో అయితే ఇంకా నేను చెప్పనక్కర్లేదు ముఖ్యమైన పాయింట్ అయితే తాగుతారు డ్యాన్సులు వేస్తారు ఇంకా అదే మండపం మీద కూర్చొని పేకాటలాడతారు అందరూ అలాగే చేస్తారని చెప్పట్లేదు కానీ నైంటీ పర్సెంట్ చాలా ప్లేసులలో ఇదే విధంగా ఉంది పరిస్థితి ఇక మనం ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డీజే సాంగ్స్కి డాన్సులు వేస్తుంటారు ఏ గణపతి పండుగ రోజు డీజే సాంగ్స్కి ఎందుకు గణపతి భక్తి పాటలు పెట్టండి భక్తి పాటలు పెట్టి భక్తి పాటల మీద ఏమైనా ఉంటే వేయండి కోలాటాలు వేయండి మంచి క్లాసికల్ డ్యాన్స్ పిల్లలతో వేపియండి ఆ పిల్లలు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకొని వస్తారు ఆడపిల్లలతో సహా వాళ్ళని ఒక మంచి ఐటమ్ సాంగ్స్ పెట్టి అక్కడ డ్యాన్స్ లేపిస్తారు ఏ మనం ఏం ఏం ప్రోత్సహిస్తున్నాం పిల్లల్ని ఐటెం సాంగ్స్ వేయడానికి ప్రోత్సహిస్తున్నామా అది కూడా దేవుని దగ్గర ఇంకా సాంప్రదాయం తొక్క తోటకూర అని మాట్లాడేది ఎందుకు ఇంకా మనం మన కరెక్ట్గా లేనప్పుడు మనం మాట్లాడకూడదు ఇంకా దేనికి మాట్లాడే అవకాశమే లేదు అయ్యో మా పిల్లలు ఇట్లా తయారయ్యారు అట్లా తయారయ్యారంటే నువ్వు ఎన్కరేజ్ చేసి మళ్ళీ పిల్లలు ఇట్లా తయారయ్యా అట్లా తయారయ్యారు అంటే ఎట్లా అందరూ ఇకపై ఏ మండపం దగ్గర కూడా ఖచ్చితంగా ఓన్లీ కేవలం భజన పాటలే ఉండాలి కోలాటాలు మాత్రమే వేసే విధంగా చూసుకోండి ఇక అన్నిటికన్నా ముఖ్యమైన మనోళ్ళు డబ్బా కొట్టుకోవడం ప్రతీ ప్లేస్లో ప్రతి దగ్గర పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి అన్నదాన కార్యక్రమం ఎవరు చేస్తారు అన్నదానం ఈ కాలంలో ఎవడున్నాడో తిండి గది లేకుండా మీ చుట్టూ ఉన్నోళ్ళు తిండి గతి లేకుండా లేకుంటున్నారా అన్న ప్రసాద వితరణ అని చెప్పండి ఇచ్చేది దేవుని యొక్క ప్రసాదం ఇస్తురు అది దానం చేయట్లేదు లేనోనికి దానం చేస్తారు మీ ఇంటి చుట్టూ మీ మీ మండపం చుట్టూ లేనోళ్ళు ఎంతమంది ఉన్నారా పొరపాటున కూడా ఎవ్వరు కూడా అన్నదాన కార్యక్రమాన్ని పెట్టకూడదు అన్న ప్రసాదన ప్రసాద వితరణ అని చెప్పండి అన్న దేవుని యొక్క ప్రసాదాన్ని ఇస్తున్నాం మనం అదే వదిలివేసి పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి అన్న ఈరోజు అన్నదానం చేస్తున్నాం ఎందుకు ఇంకొకటి అన్నిటికన్నా మీరు ఖచ్చితంగా ఆడపిల్లలని మండపాల దగ్గరికి వచ్చి ఆడవాళ్ళని ఖచ్చితంగా డ్రెస్ సెన్స్ అనేది మంచిగా ఉండే విధంగా చూడండి షార్ట్లు వేసుకొని రావడం కొన్ని ప్లేసెస్లో అయితే నేను చూశాను ఒకటి రెండు అందుకనే మీకు చెప్తున్నాను దేవుడి దగ్గరికి ఇష్టం వచ్చినట్టు ఎట్లా వస్తుంది కొంతమంది చున్నీలు కూడా వేసుకుని రా మీరు మిగతా అన్ని ప్లేస్లలో మీరు ఎలా ఉంటారు మీ బ్లెస్టెన్స్ ఎలా ఉంటుంది అనేది మీ ఇష్టం కానీ భగవంతుడి దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని సాంప్రదాయ పద్ధతులు ఎట్లా ఉండాలో అట్లా పాటించండి మినిమం అన్నా పాటించండి లేదు మాకు స్వేచ్ఛ ఉందనేసి ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం ఇంకెక్కడ ఉంటుంది ఇంకా సాంప్రదాయం ఇవన్నీ ఏమి ఉండవు విచ్చలు విడతనం అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది ఇదంతరూ గుపెట్టుకుంటారు అనేసి అనుకుంటున్నాను చాలామంది ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ చూసుకొని మన మతాన్ని విమర్శిస్తున్నారు అవహేళన చేస్తున్నారు ఇది మీకు అర్థం కావట్లేదు నేను ఒక లోపల నుంచి వస్తున్న ఒక ఆవేదన తోడు ఇది రైట్ ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైనది అసలు నిమజ్జనం టైంలో మాత్రం ఎటువంటి జాగ్రత్తలు లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను గుర్తుపెట్టుకోండి పండగ పోతే మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ పండుగ వస్తుంది నువ్వు పోతే నీ కుటుంబం చిన్న భిన్నమవుతుంది ఇది గుర్తుపెట్టుకోండి నేను లాస్ట్ ఇయర్ చూశాను ఒకతను బాగా తాగి వినాయకుడి దగ్గర డ్యాన్స్ వేస్తూ ఆ ట్రాక్టర్ పైకి ఎక్కి ట్రాక్టర్ మేయించుకింది దుంకిండు అక్కడే స్పాట్ డెడ్ అయింది అక్కడే చనిపోయాడు ఆ కుటుంబానికి ఎంత తీరని శోకం చెప్పండి మీరు ప్రవర్తించే దానివల్ల నీ కుటుంబం నష్టపోతుంది సమాజం నష్టపోవడం పక్కన పెట్టు సాంప్రదాయం నష్టపోవడం పక్కన పెట్టు నీ కుటుంబం ఆగమైపోతుంది కాబట్టి వినాయకుడు నిమజ్జనం రోజు ఎవ్వరూ కూడా తాగకుండా భక్తి శ్రద్ధలతోటి ఆ భజనలతోటి నిమజ్జనానికి తీసుకెళ్లాలే కానీ ఇష్టం వచ్చినట్టు తాగి ఐటమ్ సాంగ్స్ పెట్టుకొని విచ్చలు విడితనంతో మీరు ఎగరగడు పరాయి మతస్థుడు మనల్ని చూసి అవహేళన చేసే రోజును మీరు తీసుకొచ్చారు ఆల్రెడీ ఇకనైనా మారండి లేకపోతే చాలా కష్టమవుతుంది నిమజ్జనం రోజు ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోండి కరెంటు వైర్లు ఉంటాయి ప్రతి సంవత్సరం ఎంతో మంది చనిపోతున్నారు మీ కుటుంబం చాలా బాధపడుతుంది ఎవ్వరూ బాధపడరు ఆ భగవంతుడు చూస్తాడా చూడడం తర్వాత నీ కుటుంబం ఆగమైపోతుంది నీ కుటుంబం ఇంపార్టెంట్ దాని కొరకు నువ్వు సరిగ్గా ఉండడానికి ప్రయత్నం చేయి మండపాల దగ్గర కేవలం కోలాటాలు సాంప్రదాయ నృత్యాలని మాత్రమే వేయండి అడ్డమైన పాటలు పెట్టకండి సిగ్గు తెచ్చుకోండి ఇకనైనా హిందువులారా చెప్తున్నాను చాలా వరకు అందరు అలాగే ఉన్నారని చెప్పట్లేదు కానీ తొంభై శాతం అలాగే ఉన్నారు ఇలాగే ఉంటే మాత్రం ఇంకా మన గురించి ఇంకా దారుణంగా మాట్లాడుకునే రోజులు వస్తాయి చూస్తున్నారు కదా డిబేట్లలో ఎవరిష్టం వచ్చినడా మీరు ఇలా ఈ విధంగా ప్రవర్తిస్తారని చెప్తున్నారు ఏ చర్చిలో కూడా ఆ విధంగా ప్రవర్తించరు ఏ మసీదులలో వాళ్ళు ఎప్పుడు కూడా అలా ప్రవర్తించరు కానీ మనం ఎందుకు మనకెందుకు ఇంత దుస్థితి ఎందుకు ఇంత విచ్చలు పెడతాను మనకు మాత్రం ఇకనైనా మారండి ముఖ్యంగా కమిటీ సభ్యులు గుర్తుపెట్టుకోండి మీరు ముందు వినాయకుని మండపం పెట్టిన సభ్యులు అందరూ ఖచ్చితంగా మీరు సరిగ్గా ఉండండి ఈ తొమ్మిది రోజులు కరెక్ట్గా మీరు ఉండండి మీరు ఉండి మీరు సరిగ్గా అక్కడికి వచ్చిన పిల్లలతో కోలాటాలు వేయించడం సాంప్రదాయ పాటలు భజనలు చేయించడం చేయండి ఖచ్చితంగా మార్పు మొదలవుతుంది ఒక రెండు సంవత్సరాలలో మనం కరెక్ట్గా వినాయకుని చవితే ఎలా చేయాలనేది అందరు నేర్చుకుంటాం వీలైతే ప్రతి ఒక్క మండపం దగ్గర పిల్లలకే మీరు వినాయకుని యొక్క మంత్రాలు ఏ విధంగా చదవాలనేది నేర్పించండి ప్రతిసారి పంతులు వచ్చి చదవాలంటే చదవలేవు అలాంటి సమయాల్లో మన వాళ్ళే మన పిల్లలే చదివే స్థాయికి తీసుకెళ్ళండి గవి నేర్పించండి అంతేగాని పనికి మాలిన డీజే సాంగ్స్ పెట్టుకొని ఐటమ్ సాంగ్స్కి మాత్రం డాన్స్ మాత్రం వేయకండి హిందువులారా ఇకనైనా జాగ్రత్తగా ఉంటారనేసి అనుకుంటున్నాను దయచేసి మతాన్ని భ్రష్టుపాలు మాత్రం చేయకండి వినాయకుణ్ణి అవహేళన మాత్రం చేయకండి మీరు చేసే ప్రతి పనిలోనూ అవహేళన కనిపిస్తుంది ఇకనైనా మారి హిందువులు జాగ్రత్తగా ఉంటూ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి వీడియోని పది మంది హిందువులకి షేర్ చేయండి థ్యాంక్ యూ